గత సంవత్సరం శివరాత్రి వినిపించినారు.
రవీనా నైవేద్యం.
చెప్పు.
ఖర్చులు ఉందా, జమ ఉందా?
కార్తీక మాసం చదవలే.
కార్తీక మాసం సార్ ఇది.
భవిష్యత్తు ఉంది, అది చెప్పాలా?
అది పోనీ
కానీ పోయిన
ఇరవై ఏడు వేలు చిల్లర, తొంభై ఏడు వేల రూపాయలు వచ్చింది జమ.
పోయిన సంవత్సరం మన
ఓ తొమ్మిది లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. అంటే అప్పటికి ఇరవై వేల రూపాయలు వస్తుంది.
లాస్ట్
శివరాత్రి కవరప్ అవుతుంది.
సందాలు తక్కువ కదా, అది ఎంతసేపు ఉన్నా పౌర్ణమి వచ్చినాక
ఖర్చు వచ్చింది. ఓ తొమ్మిది వేలు కరెంటు ఖర్చు పెట్టాం.
కొంత కొంత ఖర్చు వచ్చింది. ఈ డెఫిసిట్ ఒకటి ఐదు వారాలు వచ్చినాయి, నాలుగు వారాల బదులు ఐదు వారాలు వచ్చినాయి. మనకు ఒకరోజు ఖర్చు దాదాపు ముప్పై వేలు వస్తుంది. ఐదు వారాలంటే లక్ష యాభై వేలు వచ్చింది. అక్కడ వసూలైనది తొమ్మిది డెబ్బై వేలు ఒకటి,
అంతా తొంభై
పదివే పదివేలు పదిహేడు లక్ష ఏడు వేలు వచ్చింది జమ.
తొంభై చిల్లర మొత్తం కలిసి వచ్చింది. అది లాస్ వచ్చింది, ఆ లాస్ ఊడింది. తర్వాత మనం ఇక్కడ ఇంతవరకు కూడా పోయిన కార్తీక మాసం వరకు కూడా గుమాస్తాను మెయింటైన్ చేసినాము. ఆయనకు నెలకు ఎనిమిది వేలు చిల్లర చెల్లించాల్సి వచ్చింది. ఆయన ఇప్పుడు మానుకున్నాడు, అది శ్యామ్ గారే చూసుకుంటున్నారు. మెయింటెనెన్స్ మటుకు ఇస్తున్నాము, రూమ్ ఫ్రీనే. మెయింటెనెన్స్ ఒక పని మనిషికి ఆరు వందలు, కరెంటు నూట ఇరవై రూపాయలు, అది కూడా ప్రతి నెల మనకు ఖర్చు వస్తుంది. ఎందుకంటే పూర్తి రూమ్ తీసుకుంటే వేలు వేలు చెల్లించాలా. ఇంతవరకు మనం పెద్ద కార్యదర్శి గారి ఆధ్వర్యంలో ఉంది. మన వాళ్ళకి దూరం అవుతుందని మళ్ళా ఇప్పుడు మా ఇంటి మీద ఒక రూమ్ ఇచ్చినాము. వాళ్ళకు కొంత రిలాక్స్గా ఉంటుంది, అందరిలో కలిసిపోయినందువల్ల కొంత ఉత్సాహంగా కూడా ఉంటుంది. కనుక ఎవరేం ఫీల్ కావాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ మనం వచ్చి కార్తీక మాసంలో స్వీటు హాట్ అంతా తింటాం, వాళ్ళ ఇంటికాడ ఏమి తినరు. అది ఒక మనకు దిగులు కూడా పట్టుకుంటుంది. కాబట్టి ఇక్కడికి వస్తే మనతో పాటు వాళ్ళు భోంచేస్తారు, కొంత సర్వీసు కూడా చేస్తారు. తర్వాత మనకు పసుపుల పరమేశ్వరయ్య అని వారు డొనేట్ చేసినారు.
మనకు గత సంవత్సరంలో అత్యధిక మొత్తాలు వసూలు చేసిన ర్యాంకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురిని మనం ఈ సంవత్సరం సన్మానించాలనుకుంటున్నాము. తర్వాత ఈ కార్తీక మాసంలో ఐదు రోజులు ఇక్కడ సర్వీస్ చేసిన వాళ్ళను కుంటుపడకుండా సర్వీస్ చేసిన వాళ్ళకు కూడా మనము ఒక చిన్న జ్ఞాపిక ఇస్తే గుర్తుంటుంది. తర్వాత మనకు కూడా కొంత ఇన్స్పిరేషన్, అంటే ఏమంటారు, ప్రోత్సాహం ఉంటుంది.
ప్రోత్సాహకం. తెలుగు మర్చిపోయినా.
ఏ తెలుగు పోతుంది కాబట్టి అందరూ కూడా ఈసారి ఇక్కడ వచ్చిన వాళ్ళు, కొత్త వాళ్ళు కూడా అటువంటి సన్మానము బహుమానము తీసుకుంటారని ఆశిస్తూ మీరందరూ కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
క్లీనింగ్ గురించి అయింది అని చెప్పారు. ఆ స్థలము చాలా ఏళ్ల కిందట హనుమాన్ సేవా సమితి అని పాండురంగయ్య గారు సెక్రటరీగా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆ సంవత్సరాలలో రెండు ఎకరాల చిల్లర తీసుకొని ఉండినారు. దాంట్లో కొంత భూమి గవర్నమెంట్కి పోయింది, దాదాపు ఒక ఎకరా. ఇంకా ఒక ఎకరా అరవై సెంట్ల స్థలము మన కరెక్ట్గా ఆర్టీసీ బస్టాండ్ వెనక వైపు వస్తుంది. ఒక ఎకరా అరవై సెంట్ల స్థలం ఉంది. ఆ సంస్థ నుంచి కూడా ఈ ఎకరా అరవై సెంట్ల మన సంస్థకే రావడం జరిగింది. ఆ ఎకరా అరవై సెంట్ల లొకేషన్ కోసము అక్కడ క్లీన్ చేయించడం కోసం జేసీబీకి అయిన ఖర్చే ఆ పదివేల రూపాయలు. మనకి ఈ ఎకరా ఎకరా కాకుండా టౌన్లో కూడా ఒక ఎకరా యాభై సెంట్ల స్థలం ఈ సంస్థకి ఈ సంవత్సరం జాయిన్ అయింది. ఆ ధైర్యంతో నేను చెప్పింది ఇందాక, నెక్స్ట్ ఇయర్కి ఇక్కడ ఒక మంచి కళ్యాణ మండపం మనము ఇక్కడ చూడబోతున్నాము అనేది. ఈ విషయం కూడా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ఈ సమయంలో తెలియజేస్తున్నాను. ఇమీడియట్గా వచ్చేస్తాడు సర్వే. మనము అప్లికేషన్ పెట్టి ఈ సంవత్సరంలో దాదాపు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కొన్ని లోటు మీద వ్యతిరేకంగా బయటకు పోయి కామెంట్ గతంలో కూడా చేశాము. ఈ సంవత్సరం కూడా అత్యధికంగా చందా వసూలు చేసిన వాళ్ళు పార్థసారథి గారు, ఈయన డెబ్బై ఐదు వేల రూపాయలు చందా వసూలు చేశారంట. ఒక బుక్లో ఇరవై రసీదులు ఉంటాయి, ఆయన ఐదు బుక్కులు కంప్లీట్ చేస్తాడు. డెబ్బై ఐదు వేల రూపాయలు ఆయన చందాగా వసూలు చేశారు. నెక్స్ట్ పెసల జనార్దన్ గారు నలభై వేల రూపాయలు కలెక్ట్ చేశారు.
గారు పదహైదు వేల ఐదు వందల రూపాయలు చందాగా వసూలు చేశారు. అది చందా వసూలైంది. ఇక్కడ కార్యక్రమాలు జరిపించేదానికి పూర్తి సహాయ సహకారాలు అందించిన తొమ్మిది మందికి వాళ్ళకు కూడా సన్మానం చేసుకుందాము. వీరిలో మా ప్రెసిడెంట్ గారు పాండురంగయ్య గారు,
లేదు,
నేతి వెంకటస్వామి గారు,
ఆయన ఎగ్జామ్స్
చిలమకూరు సురేష్ బాబు గారు, ఆలపాటి మోహన్ బాబు గారు, అలువాల సురేంద్ర గారు, సురేష్ గారు సార్, సేగు ఉపేంద్ర. ఉపేంద్ర నిజంగా అండి చాలా హెల్ప్ చేస్తున్నాడు మాకి. ఇక్కడ చేయడం కాకుండా బయట ఏ అవసరం వచ్చినా కూడా ఉపేంద్ర అంటే టక్కన వచ్చేస్తున్నాడు.
కొంచెం బాగా
చేసుకోగలిగే వ్యక్తి. మాకు లేకున్నా కూడా ఆయన పూర్తి బా-, బాధ్యత చెప్పినామంటే అది కంప్లీట్ అయ్యే వరకు పూర్తి ఆయనే పెట్టుకొని తర్వాత లెక్క తీసుకుంటున్నాడు. ఇక్కడ జరిగే అన్నదానంలో నరేష్ గారు ఫ్యామిలీతో వచ్చి చేస్తున్నారు. చీటీలు నడుపుతున్నాడు. చీటీకి ఇరవై నెలలు కంప్లీట్ అయ్యేసరికి ఒక లక్ష అరవై వేల రూపాయలు మనకి జమ తెచ్చిస్తున్నాడు. లక్ష అరవై వేల రూపాయలు ఒక చీటీ నడిపేసరికి రెండు లక్షలదే, మనం పెద్ద చీటీ కూడా కాదు, రెండు లక్షల చీటీకి ఒక్క చీటీకి రె-, లక్ష అరవై వేల రూపాయలు సంస్థకి జమ వస్తుంది.
ఒక చీటీకి సార్ నాకు లేదు.
నెలకి ఎనిమిది వేలు గుమాస్తా జీతం దీంట్లోంచే నడిచింది ఇన్ని రోజులు కూడా. కాబట్టి శ్యామ్ కూడా ఈరోజు సన్మానం చేసుకుందాం. సాగేశ్వర రెడ్డి గారు సన్మానం చేస్తారండి. ధన్యవాదాలు.
బాగున్నావు బో.
నేను పోవేనా నగియాల నువ్వు అందరిని నగి.
చప్పట్లు చప్పట్లు.
చెప్పు.
తీసుకోండి తీసుకోండి. కనుక్కుంటున్నా, నేను ఫోన్ చేస్తాను. నేను ఇంటికి పోయినాక ఫోన్ చేస్తాను.
సురేష్ బాబు గారు,
అయ్యా అది ఒకసారి
మీరు కార్తీక మాసంలో తెల్లవారుజామునే వచ్చి మమ్మల్ని లేపి పిలుచుకొస్తున్నారు.
నాకు అంత దగ్గర
నన్న ఊరా.
నేతి వెంకటస్వామి గారు సన్మానం చేస్తున్నారు. సుబ్బారావు గారు,
ఇట్లా ఇట్లా తిప్పు సార్.
దు.
ఇది పార్థసారథి గారికి డెబ్బై ఐదు వేలు వసూలు చేసిన సందర్భంగా ఇస్తున్నాం.
పార్థసారథి గారు.
మామూలుగా ఇన్ని సంవత్సరాలు మనం ఎలా చేస్తున్నామంటే ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యుడు కొన్ని పుస్తకాలు తీసుకొని, కార్యవర్గ సభ్యులు కొన్ని పుస్తకాలు తీసుకొని వారికి తోచినంత వాళ్ళే వసూలు చేసుకొని వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా చందా పుస్తకాల డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. అది అయిన తర్వాత
లేదు, సూర్యనంది మీటింగ్ ఉంటే అక్కడ సూర్యనంది
మేము వచ్చినప్పుడు తెలుగు గంగా లేదు.
నేను వచ్చినా ఫోన్ చేస్తాను.
అప్పుడు ఇక్కడ వచ్చేసి పదిహేడు వేలు ఎకరా మేము వచ్చినప్పుడు.
ఇంకా ఇక్కడ భోజనాలే ఇక్కడ కూడా.
ఈరోజు కోటి రూపాయలు దాటే ఉంది. తర్వాత ఇక్కడ మనకు.
మహ మహానంది మన అన్నసత్రంలో ముప్పై ఒకటవ తేదీన అమ్మవారి ఆత్మార్పణ దినం ఉన్నది. కాబట్టి ఆ రోజు పది గంటలకు కుటుంబ సమేతంగా వచ్చి అక్కడ కుంకుమార్చన చేయవలసిందిగా కోరుతున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.